హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ.
తెలంగాణలో dasara పండుగ తర్వాత ఇట్లా అలయ్ బలయ్ ఇచ్చిపుచ్చుకోవడం అనేది ఆనవాయితీ కింద వస్తుందండి. అయితే ఈ ఆనవాయితీని ఇక్కడ we are four Sahayog charitable trust అండి. ట్రస్ట్ వాళ్ళు ఇట్లా అందరికీ ఇట్లా ప్రోగ్రామ్ అరేంజ్ చేసిండ్రు. వచ్చిన వాళ్ళకి అందరికీ అట్లా కండువాలు కప్పి కర్చీఫ్లు ఇచ్చిండ్రండి. తర్వాత అలయ్ బలయ్ తీసుకున్నారు. అట్లా లేడీస్కి అయితే అట్లా కండువా కప్పి కర్చీఫ్లు ఇచ్చిండ్రు. మగవాళ్ళకైతే అట్లా కండువా కప్పేసి వాళ్ళకు నెహ్రూ టోపీ పెట్టిండ్రండి. చాలామంది హాజరయ్యిండ్రు. అక్కడక్కడ పోస్టర్లు అతికిచ్చిండ్రు. ఇంకా కొంతమందికి రీచ్ అవ్వలేదు అది. తెలిసిన వాళ్ళ వరకు వచ్చిండ్రండి. కొంతమందికి ఇన్విటేషన్లు కూడా పంపించిండ్రు అట్లా. తర్వాత ఇక్కడ కొన్ని ప్రోగ్రాంలు కూడా అరేంజ్ చేసిండ్రండి. మిమిక్రీ ప్రోగ్రామ్ అని పిల్లలకు ఎంటర్టైన్ చేసినందుకు చిన్న చిన్న కార్యక్రమాలు, వాళ్ళకు అట్లా మెజిషియన్ వచ్చి అట్లా ఏదో చేసిండ్రు. తర్వాత పిల్లలకు చిన్న చిన్నగా గేమ్స్ అవి కండక్ట్ చేసిండ్రండి. పిల్లలకు ఒక్కరికే కాదు, పెద్దవాళ్ళకు కూడా గేమ్స్ పెట్టిండ్రండి.
రావట్లేదు సార్, నేను
ఆడవాళ్ళకు పెట్టిండ్రు, మగవాళ్ళకు పెట్టిండ్రు. అందరికీ అట్లా గేమ్స్ కండక్ట్ చేసి
చెప్పండి ఈ, లేకపోతే ఇడ్లీ అనండి, ఇడ్లీ. Okay super.
చాలామంది వచ్చిండ్రు. తర్వాత మా ఫ్రెండ్స్ మేము అట్లా అలయ్ బలయ్ అట్లా తీసుకున్నామండి. చాలా బాగా అనిపించింది నాకైతే. మొన్న వీకెండ్ ఇట్లా ఎంజాయ్ చేసినామండి మేమందరం కూడా. చాలామంది తెలిసిన వాళ్ళు వచ్చిండ్రు, పలకరించిండ్రు. ఒకరికొకరు అందరం హ్యాపీ dasara చెప్పుకున్నాము. భోజనాలు కూడా పెట్టిండ్రండి అక్కడ వాళ్ళు. ఈ ప్రోగ్రాంలు అంతా అయిపోయిన తర్వాత ఇట్లా ఉప్మా పెట్టిండ్రు, రోటీ కర్రీ పెట్టిండ్రు, స్వీటు, పొంగలి, అన్ని రకరకాల ఫుడ్ అయితే పెట్టిండ్రండి. ఇంకా తిన్న వాళ్ళు తిన్నారు. నేనైతే ఈవినింగే భోంచేస్తా కదా, తినలేదు. ఇంకా అట్లా అంతా చేసుకొని ఫోటోలు దిగినామండి. ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత గ్రూపులు గ్రూపులు అట్లా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.